హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో క్యారెట్తో ఎలాంటి ఫుడ్ కలర్ వేయకుండా స్వీట్ యాపిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకునే స్వీట్ చాలా చాలా రుచిగా ఉండటంతో పాటుగా చాలా హెల్దీ రెసిపీ కూడా. క్యారెట్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ని ఎవరైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కమ్మగా నోట్లో అలా కరిగిపోతుందంతే. ఇప్పుడు ఈ టేస్టీ స్వీట్ యాపిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. స్వీట్ తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువగా అయితే క్యారెట్లను తీసుకున్నాను. ఇవి సుమారుగా నాలుగు వందల గ్రాముల వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న క్యారెట్ కున్న పొట్టుని పీల్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునే క్యారెట్ ముక్కలను ఎన్నొచ్చాయో గిన్నెలోకి కొలిచి తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ ముక్కలు రెండు కప్పుల వరకు వచ్చాయి. స్వీట్కి మంచి కలర్ కోసం ఇలా కొంచెమంత బీట్రూట్ ముక్కలను అయితే వేస్తున్నాను. ఇవి వేసుకోకుండా కూడా మీరు చేసుకోవచ్చండి. ఆరెంజ్ కలర్లో ఉంటుంది స్వీట్. ఇంకొంచెం డార్క్ కలర్లో ఉండడం కోసం ఇలా కొద్దిగా బీట్రూట్ ముక్కలను అయితే వేసాను. ఏ కప్పుతో అయితే క్యారెట్ ముక్కలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్స్ట్రా ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారను వేసుకోవచ్చు. నలగడానికి సరిపడా నీళ్ళని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా ఏమాత్రం పలుకు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని క్యారెట్ మిక్స్ని కాసేపు పక్కకి పెట్టుకుని కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సుజి రవ్వను వేసుకుని సన్నటి సెగ మీద ఈ రవ్వని దోరగా వేయించుకోవాలి. క్యారెట్ స్వీట్లోకి ఇలా కొంచెం అంత సుజి రవ్వను వేసుకుంటే ఇవి తింటున్నప్పుడు అక్కడక్కడ రవ్వలాగా తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్ స్వీట్ పంటికి అంటుకోకుండా కూడా ఉంటుంది. ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న క్యారెట్ మిక్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. స్వీట్ రెడీ అయిపోయింది. మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నా గట్టిగా అయిపోతుంది. మనకి స్వీట్ కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుంటే స్వీట్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని స్వీట్ని ఇలా సిలిండర్ షేప్లో చేసుకుని పైనుంచి వేలితో ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే యాపిల్ షేప్లో చూడడానికి బాగుంటుంది. ఈ స్వీట్ని నేనైతే ఇలా యాపిల్ షేప్లో ప్రిపేర్ చేసి తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం యాపిల్స్ అన్నిటిని తయారు చేసుకున్న తర్వాత ఇలా ఒక లవంగాన్ని పెట్టుకుంటే మరింత కలర్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా తయారు చేసుకునే స్వీట్ యాపిల్స్ చాలా చాలా రుచిగా ఉంటాయి. నోట్లో అలా కరిగిపోతాయి అంతే సాఫ్ట్గా. Thanks for watching.